హాయ్ అండి. ఇవాళ మార్నింగ్ మా ఆయన చేపలు తీసుకున్నారు. మాకు ఫ్రెష్ కూరగాయలే కాదు, అప్పుడప్పుడు ఇలా ఫ్రెష్ చేపలు ఇంకా రొయ్యలు కూడా ఇంటి వరకే తీసుకొచ్చి అమ్ముతారు. సిటీలో అయితే ఏమైనా వెజిటేబుల్స్ కావాలన్నా లేకపోతే నాన్ వెజ్ కావాలన్నా ఇప్పుడు అన్ని యాప్స్ వచ్చేసాయి కదా, యాప్స్లో డెలివరీ ఛార్జెస్ ఇచ్చి ఇంకా ఎక్స్ట్రా పే చేసి మరీ ఇంటి వరకు తెప్పించుకోవాలి. పల్లెటూరులో అయితే అలా కాదండి, చక్కగా ఇంటి వరకే తీసుకొచ్చి అమ్ముతారు. ఇక్కడ ఇదొక అడ్వాంటేజ్ అనే చెప్పాలి. ఇవి సముద్రం చేపల్లాగా ఐస్లో పెట్టి అమ్మరు. మాకు తాండవ రిజర్వాయర్ చాలా దగ్గరగా ఉంటుంది. ఈ చేపలు కూడా అక్కడి నుంచి వస్తాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా పట్టి తీసుకొస్తారు ఒక అంకుల్. ఎందుకో సముద్రం చేపలు అంతగా నచ్చవు. ఎంత క్లీన్ చేసి ఎంత బాగుండినా స్మెల్ అయితే వస్తూనే ఉంటుంది. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇవాళ మా ఆయన చేపలు ఫ్రై చేయమని చెప్పడం మర్చిపోయారు. నేను ఎప్పుడు ఫ్రైయే చేస్తా, కానీ ఇవాళ ఎందుకో కూర చేయాలనిపించి కూర చేస్తాను. తర్వాత ఫోన్ చేసి చెప్పారనమాట ఫ్రై చేయమని. అప్పటికే కర్రీ చేసేసాను, ఇంకా చేసేదేం లేదు, కర్రీయే తినాలి. ఇంట్లో మా అత్తయ్య చేపల కర్రీ చాలా బాగా చేస్తారు, కానీ వాళ్ళ అత్తయ్య లేరు, అందుకనే నేనే చేసా. అత్తయ్య ఉన్నా కానీ నేనే చేస్తాను. ఇప్పుడిప్పుడే చేయటం నేర్చుకుంటున్నాను. నేర్చుకోవటం కూడా మంచిదే కదా, ఫ్యూచర్లో యూజ్ అవుతుందని చెప్పి. నువ్వు ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ చేసుకున్నారు? ఇవాళ కృష్ణాష్టమి కదా, మోస్ట్లీ నాన్ వెజ్ తినరు అనుకుంటా. మేము క్రిస్టియన్స్ కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు నాన్ వెజ్ చేసేసుకుంటాం. అదనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. See you in the next video. Bye.